పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం స్వతంత్రంగా మారిన ఏడాది. కానీ స్వేచ్ఛ వచ్చిన రోజే దేశం రెండు ముక్కలైంది. ఒకవైపు భారత్, మరోవైపు పాకిస్తాన్. ఇవి రెండు మతపరంగా విడిపోయాయి. భారతదేశం హిందూ దేశంగా, పాకిస్తాన్ ముస్లిం ఆధిపత్య దేశంగా ఉన్నాయి. అయితే హిమాలయాల్లో ఒక అందమైన రాజ్యం జమ్మూ మరియు కాశ్మీర్. ఇవి ఈ రెండు కొత్త దేశాల మధ్య ఒక రణభూమిగా మారింది. పంతొమ్మిది వందల నలభై ఏడు జమ్మూ కాశ్మీర్ను హిందూ రాజైన మహారాజా హరిసింగ్ పరిపాలించేవాడు. అది ఒక స్వతంత్ర రాజ్యం. తను తన రాజ్యాలను భారతదేశంలోనూ పాకిస్తాన్లోనూ కలపాలనుకోలేదు. తను స్వతంత్రంగానే ఉన్నాడు. ఎవరికి మద్దతు ఇవ్వలేదు. నా రాజ్యం నా రాజ్యమే, నేను ఎవరి దేశంలోనూ చేరను అని అన్నాడు. అప్పుడు పాకిస్తాన్ ఒక కుట్ర ప్లాన్ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో పాకిస్తాన్ తన సైన్యంతో కాశ్మీర్లోకి ప్రవేశించింది. వీరి లక్ష్యం కాశ్మీర్ను బలవంతంగా ఆక్రమించడం. కాశ్మీర్లో ఎక్కువ ముస్లిం ప్రజలు ఉంటారు. కానీ కాశ్మీర్ భారతదేశానికి దగ్గరగా ఉంటుంది. పాకిస్తాన్ Operation Gulmarg పేరుతో కాశ్మీర్లోకి పాకిస్తాన్ గూఢచారులను పంపింది. మహారాజా హరిసింగ్ సైన్యం తక్కువగా ఉండడంతో పాకిస్తాన్ సైన్యాన్ని ఎదుర్కోలేకపోయింది. తన రాజ్యాన్ని కొంచెం కొంచెం కోల్పోతుంది. పాకిస్తాన్ సైన్యం మొత్తం బరముల్లా అనే ఏరియా వరకు దోచుకుంది. ఇది శ్రీనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. హరిసింగ్ రాజ్యం మెల్లమెల్లగా కనుమరుగైపోతుంది. తను భయంతో వణికిపోతున్నాడు. అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. భారతదేశాన్ని మద్దతు అడిగాడు. తన రాజ్యాన్ని కాపాడమని సహాయం కోరాడు. అప్పుడు భారతదేశం ఒక షరతు విధించింది, కాశ్మీర్ను భారత్లో కలపాలని. అందుకు మహారాజు హరిసింగ్ ఒప్పుకున్నాడు. ఒప్పంద పత్రంపై సంతకం చేశాడు. అప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్ అధికారికంగా భారతదేశంలో భాగమైంది. మరుసటి రోజు శ్రీనగర్ విమానాశ్రయంలో భారత సైన్యం ల్యాండ్ అయింది. డకోటా విమానాలు ఆకాశంలో గర్జించాయి. ఈ యుద్ధంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత సైన్యం, మహారాజా హరిసింగ్ సైన్యం, కాశ్మీర్లోని స్థానిక నాయకుడు షేక్ అబ్దుల్లా పోరాడారు. షేక్ అబ్దుల్లా భారత రాజ్యాంగ వ్యవస్థను ఇష్టపడ్డాడు. భారత రాజ్యాంగం వేగంగా చర్య తీసుకుంది. వారు బారాముల్లాను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. అయినా పాకిస్తాన్ సైన్యం వెనక్కి తగ్గలేదు. యుద్ధం లడాక్ వరకు వ్యాపించింది. భారత సైన్యం Major Somnath Sharma నేతృత్వం మీదుగా శత్రువులను ఎదిరించారు. యుద్ధం మొత్తం అయిన తర్వాత భారతదేశం అరవై ఐదు శాతం భూభాగాన్ని గెలుచుకుంది. ఇందులో కాశ్మీర్ లోయ, జమ్మూ మరియు లడాక్ ఉన్నాయి. మిగతా ముప్పై ఐదు శాతం పాకిస్తాన్ ఆక్రమించుకుంది. ఆజాద్ కాశ్మీర్, గిల్గిట్, బల్టిస్తాన్ వీటిని ఆక్రమించుకుంది. యుద్ధంలో దాదాపు పదిహేను వందల మంది భారత సైనికులు, రెండు వేల కంటే ఎక్కువ మంది పాకిస్తానీలు మరణించారు. గ్రామాలు మరియు కాశ్మీర్ యొక్క అందం ఈ యుద్ధంలో బాధపడ్డాయి. తర్వాత భారతదేశం ఈ సంఘర్షణను ఐక్యరాజ్య సమితి వరకు తీసుకెళ్ళింది.
చివరకు జనవరి ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఐక్యరాజ్య సమితి మధ్య వ్యక్తిత్వంతో కాల్పుల విరమణ ప్రకటించింది. అప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్ రెండు భూభాగాలుగా విభజించబడింది. ఒక రేఖ గీయబడింది. దీనిని ఎల్ఓసి అంటారు. ఎల్ఓసి అంటే Line of Control అని అంటారు. ఈ Line of Control అంటే సైనిక నియంత్రణ రేఖ, అనగా ఇది అధికారిక సరిహద్దు కాదు, కానీ రెండు దేశాల సైన్యం వారు ఎవరి భూభాగాలు వారే నిర్ణయించుకుంటారు. అంటే ఒక బార్డర్ను ఏర్పరచుకుంటారు. దీనినే Line of Control అంటారు. జమ్మూ మొత్తం భారత నియంత్రణలోకి వచ్చింది. మరొక భాగం కాశ్మీర్, అది కొంత భాగం పాకిస్తాన్ వశమైంది. ఈ యుద్ధంలో చనిపోయిన మేజర్ సోమనాథ్ శర్మకు సైనిక గౌరవం మరియు పరమవీర చక్ర బిరుదును ఇచ్చారు.